శ్రీమాత్రే నమః. దేవాలయంలో దర్శనం అయ్యాక తీర్థం షడగోప్యం తప్పక తీసుకోవాలి. చాలామంది దర్శనం అయ్యాక చకచకా వెళ్ళి ఏకాంత ప్రదేశం చూసుకొని కూర్చూ ఉంటారు. కొంతమంది అయితే ఆగి షడగోప్యం పెట్టించుకుంటారు. షడగోప్యం అంటే అద్భుత రహస్యం. అది పెట్టే పూజారికి కూడా వినిపించనంతగా మన కోరికను తలుచుకోవడం. అంటే మీ కోరిక షడగోప్యం మానవునికి శత్రువైన కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యముల వంటి వాటికి ఇక నుండి దూరంగా ఉంటామని తలుస్తూ తలవంచి తీసుకోవడం మరో అర్థం. దీనిని రాగి, కంచు, వెండిలతో తయారు చేస్తారు. పైన విష్ణుపాదాలు ఉంటాయి. షడగోప్యం తల మీద ఉంచినప్పుడు శరీరంలో ఉన్న విద్యుత్ దాని సహజత్వం ప్రకారం శరీరానికి లోహం తగిలినప్పుడు విద్యుదావేశము జరిగి మనలోని అధిక విద్యుత్ బయటకు వెళ్ళిపోతుంది. తద్వారా శరీరంలో ఆందోళన, ఆవేశం కూడా తగ్గుతాయి.